అనగనగా ఒక ఊరిలో ఒక అమ్మాయి ఉండేది ఆ అమ్మాయి రోజూ ఆవు పాలు పితికి ఊరిలో అమ్మడానికి వెళ్లేది వచ్చిన డబ్బులతో రోజులు గడుపుకునేది ఒక రోజు ఆవు మామూలుగా కన్నా కొంచెం ఎక్కువ పాలు ఇచ్చింది అది చూసి అమ్మాయి చాలా సంతోషించింది రోజు బిందె బిందెకన్నా పెద్ద బిందిలో పాలు నింపుకుని తలపైన పెట్టుకుని ఊరివైపు బయలుదేరింది దారిలో సంతోషంగా నడుచుకుంటూ ఎన్నో ఊహలు అల్లటం మొదలెట్టింది ఈ రోజు ఇచ్చినట్టు రోజు ఆవు పాలు ఇస్తే నాకు రోజు ఎక్కువ ఆదాయం వస్తుంది ఆ వచ్చిన అధికపు ఆదాయం నేను ఖర్చు పెట్టకుండా ఒక మూటలో దాచేస్తాను కొద్ది రోజులకి ఆ మూటలో చాలా డబ్బులు జమవుతాయి అప్పుడు ఇంకో ఆవుని కొంటాను అలా అలా కొద్ది రోజులలో నా దగ్గర చాలా ఆవులు ఉంటాయి అవి చూసుకోటాని పాలేరాళ్లను పెడతాను నేను రోజూ ఇలా ఎండలో ఊరికి వెళ్లే అవసరం ఉండదు అప్పుడు నేను కూడా తెల్లగా అయిపోతాను వెళ్ళి ఒక కొత్త పట్టు చీర కొనుక్కుంటాను కొత్త పట్టు చీరలో నేను చాలా అందంగా కనిపిస్తాను చీరకు తగ్గట్టు సంతలో గాజులు కూడా కొనుక్కుంటాను ఊరిలో ఎవరింట్లోనైనా పెళ్లి అయితే ఆ పెళ్లికి చక్కగా తలస్నానం చేసి కొత్త పట్టు చీర కట్టుకుని నగలు పెట్టుకుని జడలో పూలు పెట్టుకుని వెళ్తాను అక్కడ నేను ధగధగా మెరిసిపోతూ చాలా అందంగా కనిపించగానే నాకు చాలా సంబంధాలు చెబుతారు కాని నాకు నచ్చిన సంబంధం వచ్చేదాక నేను ఏదీ ఒప్పుకోను నచ్చని సంబంధం ఒప్పుకోను అనుకుంటూ ఆ అమ్మాయి గట్టిగా తల అడ్డంగా ఊపింది తలమీద రోజు మోసేదానికన్నా ఎక్కువ బరువు ఉందన్న విషయానికి మరిచిపోయింది ధడేలుమని బిందె తలనించి పడి ముక్కలైపోయింది పాలన్నీ నేలపాలయ్యాయి ఆ పాలూ అమ్మలేదు ఎక్కువ డబ్బులూ సంపాదించలేదు ఆవులూ కొనలేదు పాలెరాళ్లనీ పెట్టుకోలేదు పట్టు చీరా కొనలేదు గాజులూ కొనలేదు ఊహించినవన్నీ ఊహలలోనే ఉండిపోయాయి పగటి కలలు కనే బదులు చేస్తున్న పని శ్రద్ధగా చేస్తే బాగుండేదని బాధపడుతూ ఆ అమ్మాయి తిరిగి ఇంటివైపుకు వెళ్లిపోయింది